నమస్కారం వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం ఈనాటి ఏడు వందల నలభై ఐదవ వినిపించే కథ వికే ఏడు వందల నలభై ఐదు శ్రీమతి మృణాలిని గారి కథ అయిష్టం ఈ కథ అంతర్జాల మాసపత్రిక కథామంజరి రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల సంచికలో ప్రచురితమైంది ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ అభిమానం ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను మధు ఈ మధ్య చాలా అన్యమనస్కంగా ఉంటున్నాడు అది గమనించాను కానీ చెప్పే విషయం అయితే తనే చెప్తాడులే నేనెందుకు గుచ్చిగుచ్చి అడగటం అనుకుని ఊరుకున్నాను ఇద్దరం బ్యాంక్ ఆఫీసర్లు కలిసి ఆఫీసుకు వచ్చి కలిసి పెడతాం పెట్రోల్ దండగా చేయకూడదని ఒక్కొక్క రోజు ఒక్కొక్కరి కారులో పెడుతూ కాలుష్యాన్ని అరికట్టడానికి రోడ్డు ఇరుకు తగ్గడానికి మేం చేయగలిగింది చేస్తున్నాం అంటే దాదాపు మేమిద్దరం కలవని దినం ఉండదు ఆఫీసులో ఏ గొడవలైనా ఉన్నా నాకు తెలియనివేమీ కావు నాకు తెలిసి ఈ మధ్య గొడవలేమీ లేవు కూడా మరి ఎందుకు డల్గా ఉంటున్నాడు మూడు రోజులు గడిచాక ఆలోచన వచ్చింది ఆరోగ్యం బాగాలేదేమో డాక్టరు ఏవైనా చెప్పలేని రోగాలను చెప్పాడేమో ఈ మధ్య డాక్టర్లకు గాబరా పెట్టడం హౌస్ సర్జన్సీ నుంచి నేర్పించేస్తున్నట్టున్నారు గట్టిగా తుమ్మిన బయాప్సీ చేస్తున్నారు అది అయి ఉంటుంది కానీ ఆ ఆలోచనను కూడా కొట్టి అతనిలో అనారోగ్య లక్షణాలు ఏమీ లేవు ఆఫీసు పని దివ్యంగా చేస్తున్నాడు విచిత్రం ఏమిటంటే ఆఫీసు నుంచి వెళ్ళేటప్పుడు బాగానే ఉంటాడు కానీ ఉదయం ఆఫీసుకు వచ్చేటప్పుడు ఏదో ఆలోచిస్తున్నట్టు చికాగ్గా ఉంటాడు రోజు వాళ్ళ ఆవిడ సరోజతో పోటాడుతున్నాడా ఇదేదో పొద్దున్నే మాత్రమే వచ్చేదబ్బా మగవాడి మార్నింగ్ సిక్నెస్ కారణాలు తెలియటం కష్టమే ఆ రోజు ఇద్దరం నా కారులో పెడుతున్నావు మధు ఒకటి అడగన ప్రారంభించాను ఎందుకు ఈ మధ్య డల్గా ఉంటున్నావు లేను ఉన్నావు లేను మరికొన్ని ఉన్నావులు లేనులు అయ్యాయి తను బాగానే ఉన్నాడంటున్న మనిషిని ఎందుకు బాగా లేవని ఎలా అడగటం ఆ తర్వాతి రోజు అతని కారు డ్యూటీ నేను పావుగంట ముందు అతని ఇంటికి నడిచి వెళ్ళాను మా ఇద్దరి గిళ్ళకి మధ్య మరో రెండుళ్ళు మాత్రమే అతను లోపల ఉన్నట్టున్నాడు సరోజ టేబుల్ మీద టిఫిన్ ప్లేట్లు తీస్తోంది ఓ శ్రీరామ్ ఇవాళ త్వరగా వచ్చేసే కూర్చో మధు బట్టలు మార్చుకుంటున్నాడు వస్తాడు అంది నేను టేబుల్ దగ్గరికి వెళ్ళి సరోజతో గొంతు తగ్గించి అన్నాను సరోజ ఈ మధ్య మధుకి ఒంట్లో బాగుండటం లేదా డల్గా ఉంటున్నాడే సరోజ కేసు ఆశ్చర్యంగా చూసింది మధుకి ఆరోగ్యం బగలేదా హేడ్సట్టుంది నేను నిన్ను అడుగుతున్నాను అతనికి బాగా లేకపోతే నీకంటే బాగా ఎవరికి తెలుస్తుంది అన్నాను కొంత చికాగ్గా మే ముగ్గురం చిన్నప్పటి స్నేహితులం కావడం వల్ల మధును తిట్టేని తిట్లు నేను సరోజను కూడా తిట్టగలను నాకెందుకు తెలుస్తుంది లోపలికి వెళ్ళి కాఫీ కలుపుతోంది నాకే కబుర్ మధు నీతో గడిపే సమయమే ఎక్కువ అసలు నువ్వు చూస్తున్నావు కదా ఆఫీసుకు వెళ్ళేటప్పుడు నాకు భయ చెప్పటం కూడా మానేశాడు అయినా నేను అంతేలే ఇంటికి వచ్చాక నేను అలసిపోయే ఉంటాను ఇద్దరం పిల్లలతో కాసేపు కబుర్లు చెప్తాం నేను రేపటి వంటకి ఏర్పాట్లు చేసుకుంటాను కాసేపు టీవీ నాకైతే తొమ్మిదిన్నరకు నిద్రపోవటం అలవాటు కష్టపడి పది దాకా లాగలను అప్పుడు పలకరిద్దామని ప్రయత్నించినా తను ఆ టైంకి కంప్యూటర్ ముందు సెటిల్ అవుతాడు ఎప్పుడు పడుకుంటాడో కూడా తెలియదు ఆదివారాలు మా బలవంతం మీద ఎక్కడికైనా వచ్చినా ఎక్కువసేపు తన కంప్యూటర్తోనే గడుపుతాడు తనకేదైనా అనారోగ్యం ఉంటే తను చెప్పాల్సిందే నేనంత గమనించను నిర్మోహమఠంగా అది అది నిజమే జర్నలిస్ట్గా పనిచేసే సరోజకి అటు ఆఫీసు పని ఎక్కువగానే ఉంటుంది ఇంతకు నువ్వు ఎప్పటి నుంచి గమనించావు తన మూడిని కాఫీ కప్పు ఇస్తూ సరోజ మళ్ళీ అడిగింది నాకప్పుడు కాఫీ తాగాలని లేకపోయినా తాగకపోతే అలగుతుందని తీసుకున్నాను సరోజ చాలా తొందరగా అలక పని పెక్కుతూ ఉంటుంది అది కూడా చిన్న చిన్న విషయాల్లో పెద్ద విషయాల్లో చాలా పరిణితితో ఉంటుంది పురాణాల్లోలా ఒక అలకాగృహం కట్టేస్తే కాస్తసేపు ఆమె నుంచి రిలీఫ్ దొరుకుతుందని అప్పుడప్పుడు మధు అంటాడు కూడా ఈ మధ్య ఒక వారం రోజుల నుంచి అనుకుంటున్నాను మేం పొద్దున్నే కారులో పెడుతున్నప్పుడు ఆ రోజు పేపరు టీవీ న్యూస్ల గురించి మాట్లాడుకునే వాళ్ళం ఈ మధ్య నేను స్వాగతాలు చెప్పుకోవాల్సి వస్తుంది వాడు అంటూ చంపుతున్నాడు చివరికి వాడి ఫేవరెట్ అర్నబ్ గోస్వామిని తిట్టినా రెచ్చిపోవడం లేదు ఓ అర్నబ్ గోస్వామిని తిడితే ఊరుకోవడం నిజంగా ఏదో ప్రమాదమే సరోజ నవ్వింది నేను నవ్వాను మధు వచ్చాడు ముఖం సీరియస్గా ఉంది ఏమిటి ఇద్దరు నవుతున్నారు అన్నాడు నీ మీదే జోక్ వేసుకుంటున్నాం అతని ముఖం పరిశీలనగా చూస్తూ అన్నాను అతను నవ్వలేదు సరే కాని పద లేట్ అవుతోంది అన్నాడు నాతో సరోజు కూడా అతని కేసి పరిశీలనగా చూస్తోంది ఇటీవల అతని ముఖం ఎక్కువగా చూస్తున్నట్టు లేదు తను వెంటనే అనేసింది నీకు ఏదైనా సమస్య ఉందా నేను నుదురు కుట్టుకున్నంత పనిచేశాను ఎవరైనా ఇలాంటి ప్రశ్నలు కాస్త సమయం సందర్భం చూసి అడుగుతారు సరోజంతే ఎప్పుడు ఏ వనాలు అనిపిస్తే సమస్య సమస్యవా మధు దీర్ఘాంతపోయినట్టు చూశాడు ఆహా నువ్వు డల్గా ఉంటున్నావన్నాడు శ్రీరామ్ నేనైతే గమనించలేదనుకో ఆరోగ్యం బాలేదా ఎవరైనా అమ్మాయిని ప్రేమిస్తున్నావా నేను ఈసారి నిజంగానే ముదురు బాదుకున్నాను మధు పక్క నన్ను వాడు నవ్వడం చూసి చాలా రోజులైందేమో నేను కూడా కృత్రిమంగా అంటూ నవ్వాను సరోజ మామూలుగానే నాకేసి చూసింది చూసారా బాగానే ఉన్నాడు జోకులు ఇస్తే నవ్వుతున్నాడు నీ దోస్తుకి ఏం కాలేదులే తన కర్తవ్యం నెరవేర్చినట్టు లేచి లోపలికి వెళ్ళిపోయింది నేను మధుకేసి చూశాను అతని ముఖం మళ్ళీ గంభీర్యంగా ఉంది కారులో మామూలే నేను మాట్లాడటం అతను ఊ కొట్టడం ఆ రోజు తర్వాత నేను సరోజతో మధు విషయం మాట్లాడలేదు కానీ మధు ప్రవర్తనలో పెద్ద మార్పు రాలేదు ఒకరోజు మధ్యాహ్నం లంచ్ సమయంలో మా కొలీగ్స్ విజయ వర్ధని ఒకే కంప్యూటర్ ముందు కూర్చుని తెరకేసి చూస్తూ గుసగుసలాడుతున్నారు నేను మంచినీళ్ళ సీసా నింపుకోవడానికి వాళ్ళ వెళ్కి నుంచి వెళుతూ వాళ్ళు చూస్తున్న స్క్రీన్ కేస్ చూశాను ఫేస్బుక్ ఇద్దరూ తెగ మురిసిపోతున్నారు విజయ అంటోంది అది నా పద్దెనిమిదేళ్ళప్పటి ఫోటో ఎన్ని లైకులు తెలుసా ఎన్ని కామెంట్స్ మీనాకుమారిలో ఉన్నాననే ఒకరు కాదు సావిత్రిని మరొకరు ఎంత థ్రిల్లింగ్గా ఉందో విజయ్ గారు నేను గట్టిగా అన్నాను ఆవిడ ఉలిక్కిపడి కంప్యూటర్ స్విచ్ కాస్తా నొక్కేసింది ఆఫీసులో ఫేస్బుక్ చూడటం నిషిద్ధమని మర్చిపోయారా తాపీగా అన్నాను మేనేజర్కి చెప్పరు కదా గాభరా గాంధీ నేను ఆయన స్కూల్ పిల్లాడిన చాడీలు చెప్పడానికి అయినా ఒక రూల్ అంటూ ఉన్నాక దాన్ని గౌరవించాలండి చికాగ్గా అని నా సీటు దగ్గరికి వెళ్ళాను అక్కడ మధు తినడం ఆపి లేచి లేచినుంచుని ఉన్నాడు విజయ క్యూబికల్ వైపే చూస్తున్నాడు చాలా ఉద్వేగంగా ఉంది ముఖం నేను ఏదో అనుభూతుండగా నన్ను తోసుకుని విజయ దగ్గరికి వెళ్ళాడు మీరు ఫేస్బుక్లో ఉన్నారా మీకు లైక్లు వచ్చాయా అడిగాడు నా మాటల వల్ల వాడిపోయిన ముఖం ఇప్పుడు వెలగటం గమనించాను అవునండి నా చిన్నప్పటి ఫోటో చాలా గ్లామరస్గా లే అది పెడితే వందల కొద్ది కామెంట్స్ లైక్స్ మధు కంగ్రాచ్యులేషన్స్ ఉత్సాహంగా అంటూ చేయి అతని అతను ఎంగిలి చేతికేసి చూసి తన చెయ్యి వెనక్కి తీసేసుకుంది విజయ తను కూడా నా లి సారీ అంటూ రెస్ట్ రూమ్లోకి వెళ్ళిపోయాడు నేను నిర్ఘాంతపై చూశాను నాకేం అర్థం కాలేదు మామూలుగా విజయకు మధుకు పెద్దగా పడదు ఆవిడ పని చాలా నెమ్మదిగా చేస్తుంది మధు విసుక్కుంటూ ఉంటాడు ఇవాళ ఆవిడతో అంత ఆనందంగా మాట్లాడటం మరుసటి రోజు నుంచి విజయతో మధుకు కబుర్లు ఎక్కువయ్యాయి నాకు వింతగా అనుమానంగా కూడా ఉంది సరోజతో చెప్దామా అనుకున్నాను కూడా ఇచ్చా అని మళ్ళీ నా మీద నాకే విసిగేసింది నేను గాసిప్ప గాడితేలా తయారవుతున్నానేమిటి అని ఒకరోజు మధు విజయతో మాట్లాడుతుంటే దొంగల పక్క క్యూబికల్లో దూరి కూర్చుని విన్నాను మధు గొంతులో దిగులు ఇంకా రాలేదు విజయ్ గారు ఇప్పటికి పది రోజులైంది ఆ కవిత పోస్ట్ చేసి నేను పెట్టాను కదా లైక్ అననయంగా అంటోంది విజయ మీరు వర్ధన గారు పెడితే సరిపోతుందా ఉన్నదే తక్కువ మంది ఫ్రెండ్సు వాళ్ళల్లో మీరిద్దరే నాకు సమాధానం ఇస్తున్నారు అది కూడా నేను అడిగాక కొంత నిరంగా అన్నాడు పోని ఫ్రెండ్ రిక్వెస్ట్లు పెట్టండి కొత్త వాళ్ళు చేరుతారు కదా పెడుతూనే ఉన్నా కొంతమందికి అయితే ఐదారు సార్లు పంపి ఉంటాను నాకు ఇష్టమైన రచయితలకి పాపుదరి మనుషులకి ఎవ్వరూ నన్ను అక్సెప్ట్ చేయడం లేదు దుఃఖం ఒక్కటే తక్కువ మధ్యకి మొన్నైతే ఒక సినిమా రివ్యూ కూడా పెట్టాను కవిత్వం అంటే అందరూ చదవరు కదా సినిమా అంటే చదువుతారని ఎవ్వరూ పట్టించుకోలేదు నాకు మెల్లగా అర్థమవుతోంది రాత్రిపూట అతను కంప్యూటర్ ముందు ఎందుకు సెటిల్ అవుతున్నాడో పొద్దున్న ఎందుకు అంత దిగాలుగా ఉంటున్నాడో ఒకప్పుడు ఎన్ని పుస్తకాలు చదివేవాడు నాకు ఇష్టం లేదు మరో అన్న హిందుస్థానీ సంగీతం రికార్డులు నాకు బలవంతంగా వినిపించి ఎలా చంపుకు తినేవాడు ఎంత ఉద్దేశంగా ఉండేవాడు అసలు దానికంటే ముఖ్యంగా మరుసటి రోజు నా వంతు కారు తేవడం మధు ఇంటి ముందు కారు అప్పాను లోపలికి వచ్చాను మధు బూట్లు వేసుకుంటున్నాడు వస్తున్నాను పద సరోజ ఎప్పటిలాగే టేబుల్ శుభ్రం చేస్తోంది ఆవిడన్ని టైం ప్రకారం చేస్తుంది నేను కూర్చున్నాను మధు నీకు నీ పెళ్ళి గుర్తుందా తెలుగు తక్కువ ప్రశ్నలు పోను పొద్దునే లేచి అన్నాడు సరోజ నాకేసి అర్థం కానట్టు చూసింది అలా కాదు విను నీ పెళ్ళి మీ ఇంట్లో ఎవ్వరికీ ఇష్టం లేదు సరోజ ఇంట్లో కూడా అప్పటికింకా కులాంతర వివాహాలు అంత కామన్ కాదు కదా అయితే ఇప్పటికీ మా నాన్న నాతో మాట్లాడు సరోజ ఇంటి వాళ్ళైతే రానేరారు తెలిసిందేగా మధు చికాక్గా అన్నాడు నీ జీవితంలో ఎంతో ముఖ్యమైన సంఘటనకు వాళ్ళు ఎవ్వరూ లైక్ కొట్టలేదురా అయినా నువ్వు పట్టించుకోలేదు షూలెస్ కట్టుకుంటున్న మధు చెయ్యి ఆగిపోయింది తలెత్తి నాకే చూశాడు టపట మళ్ళీ అన్నాను నువ్వు విజయ్తో మాట్లాడుతుంటే విన్నాలే ఒక ఫోటోకి ఒక కవితకు లైక్స్ రాలేదని ముక్కు మొహన్ తెలియని వాళ్ళు నీతో స్నేహం చేయలేదని జీవితేచ్ఛ రచించిన వాళ్ళ తగరాయో నువ్వు నమ్మిన నీ ప్రేమ కోసం నీ సొంత వాళ్ళని సైతం అన్ఫ్రెండ్ చేసేసిన మధు ఏమయ్యాడాన్ని చూస్తున్నా లేచి కారు దగ్గరికి వెళ్ళాను మధు ఇంకా రాలేదు సరోజకు బయ చెబుతున్నాడేమోనని నా ఆశ శ్రీమతి మృణాలిని గారి కథ రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల సంచిక కథామంజరి అంతర్జాల మాసపత్రికలో ప్రచురించబడిన కథ అయిష్టం విన్నారు ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ అభిమానం ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు